ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. aha bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారము. 12 రాసులకి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది, వాళ్ళ స్థితిగతులు ఏమిటి, వాళ్ళ ఆలోచన ఏమిటి, వాళ్ళు చేసే విద్యారంగం ఎలా ఉంది, వాళ్ళు అనుకున్న పనులు ఎలా ఉన్నాయి, మరి చేసిన పనులు చేతికాడికి వచ్చి ఎలా మిస్ అవుతున్నాయి, మరి ఎందువల్ల వాళ్ళకి డిస్టర్బెంట్ అవుతుంది, మరి వాళ్ళ జాతక యోగాన్ని బట్టి ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో వాళ్ళ జాతక యోగం ఎలా ఉంది, మరి ఇంట్లో ఏమి జరుగుతుంది, బయట ఏమి జరుగుతుంది, వాళ్ళు అనుకున్న ఆలోచన ఏమిటి, జరిగే పనులు ఏమిటి అనేది చాలా చాలా మందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు దీన్ని మీరు లాస్ట్ వరకు మీరు కంటిన్యూగా చూసినట్టుగైతే మీకు అన్ని సమస్యలు మీకు అర్థమవుతాయి. ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 సెప్టెంబర్ మాసం తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ లేనిపోయిన కొన్ని చిన్న చిన్న గొడవలు, సికాకులు, ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ముఖము చూసిన వాళ్ళు లేనిపోయిన ఆలోచనలు ఆలోచిస్తుంటారు ఆయన గురించి. కానీ వీళ్ళ ఆలోచన, ఇలా మనస్తత్వం ఎలా ఉంటుందంటే, అందరితో కలిసిమెలిసి ఉండాలి, అందరికీ సహకారం చేయాలి, అందరికీ హెల్పింగ్ చేయాలన్న ఒక మనస్తత్వం అనేది కలిగిన వాళ్ళు ఈ తులరాశి కలిగిన వాళ్ళు. మరి ఈ తులరాశి వాళ్ళు ఏదైనా సరే ఎదుటివాడు బాగుండాలి, అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని కోరుకుంటారు. కానీ ఈ తులరాశి వాళ్ళు చేసి చేసి ఏం చేస్తారంటే బంధువు మిత్రులను ఎక్కువగా నమ్ముతారు. ఈ బంధువు మిత్రుల వలన లేనిపోయిన సమస్యలు తెచ్చుకుంటారు. ఎందుకంటే ఉన్న వాస్తవాన్ని చెబుతుంటారు, మనవోడేలే అని చెబుతుంటారు. వాళ్ళు ఒక తాడు పేరునిటికి పేరుతుంటారు. వీళ్ళ అవసరం వచ్చినప్పుడు దాన్ని ముడేసేస్తారు. వీళ్ళు మనవోడేలే అని టక్కన చెప్పి అనుకుని చెప్పేస్తారు. ఆ మాటే చాలా వరకు దూరం వెళ్ళిపోయి సికాకైపోయి ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కానీ ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ముందు ముందే తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు అనేది కొన్ని రాబోతున్నాయి. మరి విద్యార్థులకి శ్రద్ధ చాలా వరకు అవసరం. దైవభక్తి పెంచాలి ఎక్కువ శాతం. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కోర్టు సమస్యలు వీళ్ళకి విజయవంతంగా కనబడుతున్నాయి.
అధిక ఖర్చులు కూడా ఎక్కువగా ఉన్నాయి. మరి వ్యాపారంలో కూడా కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కొత్త కొత్త అవకాశాలు ఇలా జాతకంలో కొన్ని రాబోతున్నాయి. మరి చేసే పనులలో కూడా కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. ఒక స్త్రీ నుంచి ఇలా జాతకం అనేది అదృష్ట యోగం పట్టబోతుంది. వీళ్ళు ఊహించని జాతకం. ఆ స్త్రీ ఇలా జాతకంలో ఎంటర్ అయిందిరా అంటే ఇలా జాతక యోగంలో అనేది అనుకున్నది అనుకున్నట్టుగా సాధించే యోగం అనేది రాబోతుంది. వీళ్ళకి స్త్రీ విషయంలో కానీ, డబ్బు విషయంలో కానీ, బంగారం విషయంలో కానీ, వ్యాపార బిజినెస్ ఉద్యోగంలో కానీ అన్ని విధానాలు విజయంగా ఉంది. కానీ మార్కెట్ రంగంలో కానీ, సినీ రంగంలో కానీ, యూట్యూబ్ రంగంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ కొన్ని అద్భుతమైన విజయాలు అనేది ఒకటి సాధించాల్సిన టైం దగ్గరకు వచ్చింది. వీళ్ళు ఎన్నో రోజుల నుంచి వీళ్ళ మనసులో అనుకున్న ఆలోచనలు, వీళ్ళు పెట్టుకున్న కోరికలు నెరవేరే టైం అనేది అతి దగ్గరలోనే దగ్గరికి వచ్చేసింది. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఏదో ఒకటి డిస్టర్బెంట్ కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ధైర్యశక్తిని కోల్పోవటం, నమ్మిన వాళ్ళ నుంచి మోసం జరగటం, వీళ్ళు డబ్బులు లేక అక్కడో ఇక్కడ అప్పులు తెచ్చుకోవటం, అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళు క్రెడిట్ కార్డు ప్రాబ్లంతో కొంత ఇబ్బంది పెట్టడం, ఈఎంఐలు కట్టలేక కొన్ని సమస్యలతో సతమతం కావటం, ఇలాంటి యోగం అనేది ఇలా జాతకంలో కొన్ని రాబోతున్నాయి. కాబట్టి జాగ్రత్త అనేది కొంచెం పడాలి. ఆ జాగ్రత్త వీళ్ళు లేకోకుండా ఉండేట్టుకైతే చాలా చాలా వరకు ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా ఇలా యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి వ్యవసాయ రంగంలో చూసుకుంటే వ్యవసాయంలో కూడా మీకు ఎదురు పోటీ అన్న వాళ్ళు కూడా ఎక్కువ శాతం మీకు తగిలే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దాంట్లో కూడా మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఎక్కడికి పోయినా, ఏ పని చేసినా, ఎక్కడ చేస్తామన్నా కూడా కొంచెం జాగ్రత్తలు పాటించండి. కాబట్టి రెడ్డి వస్తువులు అనేది మీరు వాడొద్దండి. మీ పేరు బలములో ఈ Tula Rasi లో కలిగిన వాళ్ళందరికీ రెడ్ కలర్ వాహనములు కానీ, రెడ్ కలర్ డ్రెస్సు కానీ, ఏదైనా సరే వాహనం బండి కానీ బైక్ కానీ ఏదైనా కానీ వాడొద్దండి. ఒకవేళ మీరు మీ దగ్గర ఉన్నాయి అనుకోండి, మీరు ఏం చేయాలంటే ఒక దేవుడు ఫోటోని అనేది పెట్టి నమస్కారం చేసుకొని నడపండి, మీకు అంత మంచి జరుగుతుంది. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించండి. ఆ ఏడుకొండల స్వామి దయ వల్ల 7 వారాల పాటు మీరు పూజా బలం చేసినట్టుకైతే మీ ఆరోగ్యము, మీ మనసు, ఆలోచన విధానము అన్నీ మీకు కరెక్ట్గా సెట్ అవుతాయి. మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న పనులు, ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కార్యక్రమాలు చేతికాడుకొచ్చి భంగం కావటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం, సహకారం చేస్తానన్న వాళ్ళు మిమ్మల్ని మోసం చేయటం, అలాంటి సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మీరు అధిక జాగ్రత్త మీరు చాలా వరకు తీసుకోవాలి. దైవ అనుగ్రహాన్ని కూడా ఎక్కువగా పొందాలి. దైవ శక్తిని మీకు పెరగాలంటే గురు బలం అనేది మీకు తగ్గింది.
ఆ గురు బలం అనేది మీకు రావాలి అంటే ఆ గురు బలానికి అనేది మీరు చేయాల్సింది దత్తాత్రేయ స్వామిని, లేకపోతే మీరు పూజించాల్సిన దక్షిణామూర్తిని పూజించినట్టుకైతే తప్పకుండా మీకు గురు బలం అనేది పెరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి పూజా బలం చేయండి, ఆయన ఆరాధన చేయండి, ఆయన గోవిందనామాలు చదవండి, మీకు అన్ని విధానాలుగా బాగుంటుంది. చేయాల్సిన కార్యక్రమాలు, చేసే పనులు అభివృద్ధిగా వచ్చేసి మీరు ఎక్కడ పోయినా ఎటు పోయినా మీ ముఖము చూసిన వాళ్ళు చేసే కార్యక్రమాలలో కూడా మీకు అన్ని విధానాల్లో విజయవంతమయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ప్రేమ సమస్య చూసుకుంటే మీకు విజయంగా కనబడుతుంది. కాబట్టి ప్రేమ విషయంలో కూడా చిన్న చిన్న సమస్యల వలన భార్యాభర్తల మధ్యలో చిన్న మిస్అండర్స్టాండింగ్ వలన విడిపోయిన వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళా కలుసుకోవాల్సిన టైం అనేది దగ్గరకు వచ్చింది. అది మీరు ఊహించని అదృష్టము, ఊహించని గడియ, ఊహించని కళ. కాబట్టి మీరు ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఎక్కడికి పోయినా తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు ఎదురవుతుంటాయి. కాబట్టి ఒకరికి డబ్బులు ఇవ్వచ్చు, తెచ్చుకోవచ్చు. ఒకరికి నేను అంటూ ఆమీను గాని జామీను గాని పడొద్దండి. దానివల్ల మీకు లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది మేము చూసి జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.